మంగళి నాగయ్య గారండి, PR పల్లి, ప్యాపిలి మండలం, నంద్యాల జిల్లా.
అన్న కోర్టు బయటికి పోవాలన్నా కోటల కోట్ల వస్తూనే ఉన్నారు. దయచేసి అర్థం చేసుకోవద్దు, కోర్టు బయటికి పోండి.
రైతుకు శాలువాతో సన్మానిస్తున్నారు. ఆంజనేయ స్వామి ఆశీస్సులతో ఎం నాగయ్య గారు, పిఆర్ పల్లి గ్రామం, ప్యాపిలి మండలం, నంద్యాల జిల్లా మూడో జతగా పోటీలో ఉన్నాయి. రైట్ సైడ్ రెడ్ మిర్చి, లెఫ్ట్ సైడ్ వైట్ మిర్చి.
ఓకే అన్న.
అన్న లైటింగ్ మనిషి, లైటింగ్ పనిచేసే వాళ్ళు ఎవరో ఆ స్టేజ్ మీదకి వెళ్ళి ఎవరిని ఎక్కకుండా చూసుకోండి అన్న, మీదే బాధ్యత అది. ఎలక్ట్రీషియన్ ఎక్కడ మీరే బాధ్యత. మీకు ఏమైనా ప్రాబ్లం అయితే మాకు చెప్పండి. అన్నం చెప్పి
ఫస్ట్ పేరు 1906 అడుగులండి.
ప్రజల్లో సప్పుడు సౌండ్ లేదమ్మా.
బాబా షరీఫ్ గారు హాయ్ అండి.
మీరు కేకులు వస్తే చివరికి వెళ్ళిపోతాయి.
ఐపీఆర్ బుల్స్ మున్నాబాయ్ తెలియదు బ్రో, అమ్మినారో లేదో.
ఎం నాగయ్య గారు, పిఆర్ పల్లి గ్రామం, ప్యాపిలి మండలం, నంద్యాల జిల్లా వారి జత మొదటి రౌండ్ 200 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 10 సెకండ్లలో పూర్తి చేసుకుని రెండో స్థానానికి నిమిషం 10 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి.
అన్నా బాడలో అవతల వెళ్ళండి నా 20 అడుగులు డిస్టెన్స్ ఉండాలి.
ఆ తదుపరి నాలుగవ జత వారు శ్రీ బొలికొండ రంగనాథ స్వామి ఆశీస్సులతో కె రామాంజనేయులు గారు, గార్లదిన్నె మండలం, అనంతపురం జిల్లా వారి జత రెడీగా రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.
సర్దుకోండి అన్న, కొంచెం సర్దుకోండి, సర్దుకోండి. అలా దూరం మళ్ళా సర్దుకోండి, సర్దుకో అన్న. 20 అడుగులు ఉండాలి అన్న. ఏ
Thank you అన్న లైవ్ చూస్తున్నందుకు.
అయ్యో బాబు, ఆ సామాన్ల మీద పడితే ప్యాకెట్ పగిలితే పోతాయి.
లైవ్ చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి. రెడ్ మిర్చి వీరభద్ర అండి ఎద్దల జత.
మీ సంచి పక్క పడి.
పఠాన్ రాలేదు. ఎం నాగయ్య గారు PR పల్లి వారి జత ఇది.
గట్టిగా ప్రయత్నించాలి.
బ్రో క్వాలిటీ అయితే 1080 1080లో పెట్టి తీయడం జరుగుతుందండి. ఎందుకు ఏమన్నా అయితే జరుగుతుంది బ్రో. ఆర్కే బుల్స్ రాలేదు బ్రో, ఎంసీఓఆర్ కూడా రాలేదు.
కేకలు కేరింతలు.
Thank you అండి నవీన్ రెడ్డి గారు. నా ఒకటినా ఓనా? అవునా, హెవీ లోడ్ స్టోన్ 24 క్వింటాళ్ళు ఉండొచ్చు. కమిటీ వారైతే 20 క్వింటాలు.
నాలుగో జత బయలుదేరి రావాలి. 5 దేవుని శెట్టి, ఐదో స్థానంలో ఆరో జత కూడా నాలుగో జత వారే. కేకలు కేరింతలు.
ఇలా లైవ్ చూస్తున్న ప్రతి ఒక్కరూ లైక్ చేయండి అన్న. దయచేసి లైక్ చేయడం వల్ల వీడియో ఎక్కువ మందికి సజెస్ట్ చేయబడుతుంది, ఎక్కువ మందికి సూచిస్తుంది. సో అందుకే లైక్ చేయమంటున్నాం. దయచేసి లైక్ చేసి లైవ్ చూడవలసిందిగా మరి పేరు పేరున
రెండో రౌండ్ 400 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 20 సెకండ్లలో పూర్తి చేసుకుని రెండవ స్థానానికి 2 నిమిషాల 10 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి.
అవునా, ఈ లోడు కోట్లో బుడ్డది బోడిది అయితే బాగుంటాయి, చూడాలి.
రెండవ స్థానంలో కొనసాగుతున్న ద్వార్శల గురువిరెడ్డి గారు, YMR colony combined M Ramesh Babu Yadav గారు, గన్నెవారిపల్లి కాలనీ వారి జత కన్నా 2 నిమిషాల 10 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. ఎం నాగయ్య గారు, పిఆర్ పల్లి గ్రామం, ప్యాపిలి మండలం, నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయా?
షేక్ ఇమ్రాన్ గారు హాయ్ అండి.
ఆహా
యాంకర్లు అండి.
నాలుగో జత వారు పులికొండ రంగనాథ స్వామి ఆశీస్సులతో కె రామాంజనేయులు గారు, గార్లదిన్నె మండలం, అనంతపురం జిల్లా వారి జత రెడీగా రావాలి.
ఓకే ఓకే.
ఆహా! గట్టిగా జనాలు చప్పగా ఉన్నారు, కేకలు రాలే. ఆహా! మూడో రౌండ్ 600 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 35 సెకండ్లలో పూర్తి చేసుకుని రెండో స్థానానికి 2 నిమిషాల 35 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. ఎం నాగయ్య గారు PR పల్లి వారి జత పోటీలో ఉన్నాయి. బాబు లైన్కు బయట పోయింది, నేను లోపల పక్క పోయొద్దు.
నాలుగో జత బయలుదేరి రావాలి. కె రామాంజనేయులు గారు, గార్లదిన్నె మండలం, అనంతపురం జిల్లా వారి జత రెడీగా రావాలి.
విష్ణువర్ధన్ గారు ఓకే అండి, తెలుసు బ్రో. గోవిందన్ నిన్నే. అరుణ్ కుమార్ గారు thank you అండి. నెట్వర్క్ ఉంటే లైవ్ ఇస్తామండి, నెట్వర్క్ లేనప్పుడు ఎవరు ఏం చేయలేరు. నెట్వర్క్ లేనప్పుడు ఎవరు ఏం చేయలేము బ్రో. ఓకే అండి విష్ణువర్ధన్ గారు. బోయ వెంకటేశ్వర్లు గారు హాయ్ అండి, thank you. Shivashankar గారు thank you అండి, thank you very much. చూస్తున్న ప్రతి ఒక్కరూ లైక్ చేయండి అన్న.
కేక.
Yes bro, Suresh left side side driver.
నాలుగో రౌండ్ 800 అడుగుల దూరాన్ని 11 నిమిషాల 30 సెకండ్లలో పూర్తి చేసుకుని 3 నిమిషాల 40 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఎం నాగయ్య గారు, PR పల్లి గ్రామం, ప్యాపిలి మండలం, నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. నాలుగో జత వారు కె రామాంజనేయులు గారు, గార్లదిన్నె మండలం, అనంతపురం జిల్లా వారి జత బయలుదేరి రావాలా.
ఎస్ బ్రో, సురేష్ గారు is a allrounder, anchor cum side driver cum అన్నీ.
వేట మొదలైంది. బతకండిరా బతకండిరా అంటే వినలేదు. రాత రాసిన బ్రహ్మదేవుడొచ్చిన ఆపలేడు.
Bro anchor Suresh T Hussenapuram వారు.
అన్నా బయటికి వెళ్ళనా? ఎంతసేపు పిలిచబట్టి నిన్ను? నేను తినాలి ఆల్రెడీ.
డోన్ బాషా గారు హాయ్ అండి, thank you, thank you very much.
నా కమిటీ మెంబర్స్ కొద్దిగా వాటర్ బాటిల్ చెప్పండి నా.
Live ఎక్కడ పందాలు జరిగినా కూడా లైవ్లో యూట్యూబ్ ఛానల్ని ఎంకరేజ్ చేస్తున్నటువంటి ఒంగోలు జాతి వీరాభిమానైన డోన్ బాషా గారికి welcome అండి.
వాటర్ బాటిల్ ఎవరో పోయారంటే ఇంకా రాలేదు, గంట అవుతోంది.
Thank you for coming live.
Hello, school దగ్గర అన్నదాన కార్యక్రమం జరుగుతున్నది కాబట్టి ప్రతి ఒక్కరూ భోజనం చేయవలసిందిగా కోరడమైనది.
Category
హలో, స్కూల్ దగ్గర అన్నదాన కార్యక్రమం జరుగుతున్నది కాబట్టి ప్రతి ఒక్కరూ వెళ్ళి భోజనం చేయవలసిందిగా కోరడమైనది.
సమయం 5 నిమిషాలు ఉన్నది. 5 నిమిషాలు ఉన్నది.
ఆహా! 4 నిమిషాలు,
అన్నా బయట రాను అంతమంది అదే లాగి డిస్టెన్స్
3 నిమిషాల సమయం.
పోనా సర్దుకోండి సార్, తప్పించండి, కొట్టమని ఇబ్బంది ఏం లేదు,
ఐదో రౌండ్ 1000 అడుగుల దూరాన్ని 16 నిమిషాల 55 సెకండ్లలో పూర్తి చేసుకుని
కొడేసుకోండి సరే కొట్టు, బాధేసండి, ఇబ్బంది ఏం లేదండి.
చాలా వెనుకంజలో ఉన్నాయి. రెండో స్థానానికి కూడా
అన్నా ఏం నా ఒక పని చెప్తే అర్థం కదా. సర్దురా అన్న, సర్దుకోనా పోలా ఎన్నికి వాళ్ళు అంతమంది పాడన్నా, అప్పుడు నీకేనా చెప్పేది, సర్దుకోండి అన్నా.
ఎస్ బ్రో, ఛానల్ లోడ్ పడుతుంది బ్రో. విష్ణు గారు, డోర్ భాష గారు thank you అన్న, thank you very much for your supporting.
పాడు.
Please ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి లైవ్ చూడవలసిందిగా మరీ మరీ కోరుతున్నామండి. మంచి
గట్టిగా ప్రయత్నించాలి.
ప్రదర్శన ఇచ్చే జత ఈ జత.
2 నిమిషాలు.
ఫస్ట్ జత కూడా మంచి కాంపిటీషనే. కె రామాంజనేయులు గారు గార్లదిన్నె వారి జత అండి. ఫస్ట్ జత 1906 అడుగులు లాగి మొదటి స్థానం ఉన్నాయండి బోరెడ్డి కేశవరెడ్డి గారివి.
ఆహా, ఆహా. నాలుగో జత బయలుదేరి రావాలి. రామాంజనేయులు గారు గార్లదిన్నె వారి జత బయలుదేరి రావాలా? ఏమరా నత్తడా ఏ? ఆ!
కేకలు.
బండ హెవీ లోడ్ అండి, సో అందుకే ఇబ్బంది పడుతున్నాయి. ఇవి స్పీడ్ గిత్తలు.
ఒక్క నిమిషం ఉన్నది. తొక్కలా. ఏయ్! గట్టిగా విజిల్లు, కేకలు, ఆ! నూకబడలా. 30 సెకండ్లు.
సాటు మీద సాటు.
ఏయ్! ఆహా, 20 సెకండ్లు. రాత్రి ఇక్కడ ఓపెనింగ్ బ్యాట్స్మెన్ జరిగినట్టుంది, కొట్టేట్టుంది పో. సురేష్ రాయ్, రోహిత్ శర్మ. సమయం పూర్తయినది.
సమయం పూర్తయినదండి.
హలో, హలో. కె రామాంజనేయులు గారు, గార్లదిన్నె మండలం, అనంతపురం జిల్లా వారు రావాలి మీరు కోర్టులోకి.
శ్రీ ఆంజనేయ స్వామి ఆశీస్సులతో M. నాగయ్య గారు, PR పల్లి గ్రామం, ప్యాపిలి మండలం, నంద్యాల జిల్లా వారి జత వారికి కేటాయించినటువంటి 20 నిమిషాల సమయాన్ని పూర్తి చేసుకుని ఆ యొక్క జత లాగిన దూరం 1158 అడుగుల 9 ఇంచుల దూరాన్ని లాగి మూడో స్థానంలో కొనసాగుతున్నాయి. నాలుగో జత వారు.